నంద్యాలలోని పలు విత్తన దుకాణాల్లో వ్యవసాయ శాఖ అధికారులు విస్తృత తనిఖీలు చేశారు. Nandyal A D A Rajasekhar, Atmakur A D A Anjaneya, A O ప్రసాదరావుల బృందం విస్తృతంగా తనిఖీ చేసింది. విత్తన దుకాణాల్లో సరైన ధృవపత్రాలు లేకుండా రైతులకు అమ్మడానికి సిద్ధంగా ఉన్న విత్తనాల అమ్మకాలను నిలుపుదల చేశారు. పత్తి, మిరపకు సంబంధించి పంతొమ్మిది లక్షల విలువ చేసే విత్తనాల అమ్మకాలను నిలుపుదల చేశారు. విత్తనాలు కొన్న ప్రతి రైతుకు తప్పనిసరిగా రసీదులు ఇవ్వాలని అన్నారు. విత్తన చట్టానికి అనుగుణంగా వ్యాపారం చేయాలని, లేని పక్షంలో చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
సివి రాశారు, ఇవన్నీ కేఎస్ మల్లిక రాశారు, కార్తికేయ రాశారు, డైమండ్ రాశారు, ధృవ రాశారు. విషయం ఏమిటంటే కేఎస్సివి వన్ జీరో ఎయిట్ ఇచ్చారు కదా, దాని మీద గణేష్ అనే పేరు లేదు. గణేష్ అనేది అక్కడ మెన్షన్ చేయలేదు. ఎందుకు? మీదే కదా పేపర్ ఇది. మరి కమిషనర్ గారు మరి ఎందుకు అట్లా ఇవ్వలేదు? చెప్పండి చెప్పండి.
వాళ్ళది ఇంక్లూడ్ ఉంది. బాహుబలి అయిపోయినా.
ఇక్కడ ఈ సందర్భంగా చెప్పేది ఏమిటంటే, ఆ వ్యవసాయ శాఖ మన రాష్ట్ర కమిషనర్ గారు అయితేనేమి, జిల్లా జిల్లా కమిషనర్ మన జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు చెప్పేది ఏమిటంటే, డీలర్లందరూ కూడా తప్పనిసరిగా రిజిస్టర్లు, రికార్డులు మెయింటైన్ చేయాలి. విత్తన కొనుగోలు సంబంధించి, అమ్మకాలకు సంబంధించి లావాదేవీలన్నీ కూడా చట్టపరంగా మీరు రికార్డ్ చేయాలి. ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి అవకతవకలు పాల్పడినట్టయితే చట్టపరమైన చర్యలు తీసుకోవడమే కాదు, లైసెన్సులు రద్దు కూడా సిఫారసు చేయడం జరుగుతుంది. రెండవది, ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే రైతులు వచ్చినప్పుడు వారికి పూర్తి వివరాలు తెలియజేసి వారి వివరాలతో కూడిన బిల్లులు కూడా అందజేయాల్సిన బాధ్యత విత్తన డీలర్లకు ఉంది. చాలా మంది రైతులు వచ్చిన తర్వాత వారికి పూర్తి వివరాలు తెలియజేసి వారికి ఇష్టమైనటువంటి విత్తనాన్ని ఇవ్వాలి తప్ప వారి బలవంతంగా అంద అంటగట్టే విధానాన్ని చేయకూడదు.
ఆ ఇప్పుడు అంతే చూస్తున్నానండి. ఇప్పుడు దగ్గర కొన్ని చోట్ల ఒక చోట ప్రాపర్ రికార్డ్స్ ప్రొడ్యూస్ చేయలేదని ఇప్పుడు దాదాపు ఒక లక్ష ఎనభై వేల రూపాయల విత్తనాన్ని మనం నిలుపుదల చేశాము. అది దాదాపు ఇరవై ఒక రోజులు ఉంటుంది. ఆ లోపు వారు ఆ సంబంధించిన రికార్డులు చూపించగలిగితే ఆ నిలుపుదలని మనం తీసేస్తాము. లేదన్నట్టయితే తదుపరి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఈ- ఇవన్నీ కూడా కంటిన్యూస్ గా మనకు ఆ, ఈ సీజన్ ఉన్నంత వరకు కూడా ఇంటర్నల్ స్క్వాడ్స్ అనే విత్తనాలు వేశారు కాబట్టి ఆ, మనము సర్ప్రైజింగ్ గా, అంటే ఏమాత్రం సమాచారం ఇవ్వకుండా వచ్చి తనిఖీలు చేయడం జరుగుతుంది. సో ఇది విషయం అండి మా. Thank you అండి.